అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? ఒక స్త్రీ వల్ల వీరి జాతకం మారబోతోంది. ఎవరు ఆ స్త్రీ? ధనవంతులయ్యేటువంటి అవకాశం వీరికి ఆ స్త్రీ వల్ల రాబోతోంది. ఆ స్త్రీ ఫిబ్రవరి నెలలో వీరి జాతకాన్ని సంపూర్ణంగా మార్చి వీరి జీవితంలో కోరుకున్నవన్నీ దక్కేలాగా చేసేటువంటి అదృష్టంతో ఉన్నటువంటి స్త్రీ వారి జాతకంలో రాబోతోంది. ఆ స్త్రీ ఎవరు, ఏంటి అన్నది తెలుసుకుందాం. ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు వివరంగా అర్థమవుతుంది. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరి ప్రయత్నం చేయండి. ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం చూపబడును. వృశ్చిక రాశి వాళ్ళు చాలా తెలివిగాను అలాగే ధైర్యంగానూ ఉంటారు. వీరు కష్టపడాలి, మంచి స్థాయిలో ఉండాలన్న ఆలోచన ఎక్కువగా చేస్తూ ఉంటారు. కానీ ఎంత కష్టపడినా కూడా ఇందులో చాలా వరకు వెనకబడిపోతూనే ఉంటారు. మరి ఇలాంటి వెనకపడిపోయేటువంటి వాళ్ళకు కూడా ఒక బూస్ట్, ఒక సపోర్ట్ అనేది రాబోతుంది. ఈ సపోర్ట్ అనేది ఏంటి అంటే, ఈ వృశ్చిక రాశి వారికి వారి జాతకంలో ఉన్నటువంటి బలం పెరగాలి అంటే ఒక స్త్రీ యొక్క జాతకం వారి జాతకంలోకి యాడ్ అవ్వాలి. అలాగే యాడ్ అయ్యేటువంటి అదృష్ట గడియ ఫిబ్రవరి నెలలో ప్రారంభం కాబోతోంది. ఫిబ్రవరి నెలలో ఒక స్త్రీ వల్ల వీరి జాతకం అనేది విపరీతంగా మారిపోతుంది. అది మొదటగా ఆర్థిక పరంగా చూసుకుంటే వ్యాపారాలు చేసేటువంటి వారికి విపరీతంగా ధనలాభం కలుగుతుంది. అలాగే వీరికి జనాకర్షణ అన్నది బాగా పెరుగుతుంది. మౌత్ టాక్ వల్ల జనాలలో విపరీతమైనటువంటి స్పందన అనేది ఏర్పడి వీరి వ్యాపారాలు ముందుకెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. చిరు వ్యాపారులకు కూడా వారు చేసేటువంటి బిజినెస్ అందరికీ తెలిసి మంచి ఫేమస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే రైతులకు కూడా రెండింతల దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మోటార్ ఫీల్డ్లో పనిచేసేటువంటి వారికి ఆటో డ్రైవర్లు కానీ, కార్ డ్రైవర్లు కానీ, లారీ బస్సు డ్రైవర్లకు కానీ సొంతంగా వాహనాలు కొనుక్కుంటారు. అద్భుతంగా వారి జాతకం అనేది మారుతుంది. అలాగే వీరికి ఉద్యోగాలు లేక బాధపడుతూ చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు మంచి ఉద్యోగాలు పొందుతారు. అలాగే వాళ్ళు చదువుకున్న దానికి చేసే ఉద్యోగానికి సంబంధం లేక ఏదో కుటుంబ కష్టాల కోసం వచ్చిన ఉద్యోగం చేసుకుంటూ ఇబ్బంది పడేటువంటి వాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో సాధించాలనుకున్నటువంటి ఉద్యోగాన్ని సాధించి ముందుకెళ్ళేటువంటి యోగం కనబడుతుంది.
అలాగే ఈ వృశ్చిక రాశి వారిలో ఉన్నటువంటి వాళ్ళకి సినీ ఫీల్డ్లో పనిచేసేటువంటి వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. మంచి పేరు ప్రఖ్యాతలు అనేవి వస్తాయి. అలాగే ఈ మధ్యకాలంలో చాలామంది యూట్యూబర్లు అవ్వాలని లేదా ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అవ్వాలని ఎంతో కష్టపడుతూ ఉంటారు. అలాగా కష్టపడేటువంటి వారికి కూడా చాలా మంచి అవకాశాలు రాబోతున్నాయి. వారు యూట్యూబ్లో బాగా ఫేమస్ అవ్వటం లేదా ఇన్స్టాలో కూడా బాగా ఫేమస్ అవుతారు. ఇంకా షార్ట్ ఫిలిం తీయాలి, దర్శకత్వాలు చేయాలనుకున్న వాళ్ళు కూడా మంచి ఫ్యూచర్ అనేది కనబడుతుంది. ఇతర దేశాలకు వెళ్ళాలి ఉద్యోగరీత్యా అనుకునేటువంటి వాళ్ళు, పని చేసుకోవాలనుకుని వెళ్ళేటువంటి కార్మికులు కానీ బాగుంటుంది, బాగా కలిసి వస్తుంది, మంచిగా వాళ్ళు సంతోషంగా ఉంటారు. అలాగే రాజకీయంలో ఉన్నటువంటి వారు కూడా మంచి గుర్తింపు వస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రమోషన్లు వస్తాయి. డాక్టర్లు కానీ లేదా ఇంజనీర్లు కానీ పోలీసులు కానీ లాయర్లు కానీ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. వీరి జాతకంలో చూసుకుంటే కార్మికులకు కానీ కష్టపడి పనిచేసే కూలి వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి డబ్బు నిలబడి చాలా చక్కగా ఉంటారు. మరి ఇంత అదృష్ట యోగం వీళ్ళు కలగడానికి గల కారణం ఏంటి అంటే ఒక స్త్రీ యొక్క జాతకం వీరి జీవితంలోకి యాడ్ అవబోతుంది. మరి ఎవరు ఈ స్త్రీ అంటే పెళ్ళి కానిటువంటి వాళ్ళకి ప్రేమించినటువంటి అమ్మాయి వల్ల ఆ అమ్మాయి యొక్క జాతకం వీళ్ళకి యాడ్ అవ్వడం వల్ల వీరికి మంచి ఉద్యోగాలు లేదా చదువుకునే వాళ్ళైతే బాగా చదువులో బాగా రానివ్వటం, అనుకున్న ఉద్యోగాలు లేదా వ్యాపారం చేసే వాళ్ళైతే విపరీతమైన ధనలాభం అనేది ప్రేయసి వల్ల కలుగుతుంది. అయితే మరి పెళ్లి చేసుకున్నటువంటి వారికి తమ భార్య వల్ల అదృష్ట గడియలు మారుతాయి. ఉద్యోగాలు రావటం, ప్రమోషన్స్ రావటం, మంచి స్థాయికి వెళ్ళడం, బిజినెస్ చేసే వాళ్ళకైతే రెట్టింపుగా వెళ్ళటం బాగా కలిసి వస్తుంది. మరి మాకు పెళ్ళి కాలేదు, అలాగని మేము ఎవరిని ప్రేమించలేదు అంటే వారి ఇంట్లో ఉండేటువంటి తల్లి వల్ల లేదా వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి చెల్లి వల్ల, అక్క వల్ల వారి యొక్క జాతకం అన్నది బలోపేతం అవుతుంది. ఇలాగా బలోపేతం అయ్యి వారి జాతకాన్ని మంచి స్థాయికి తీసుకెళ్తుంది. మరి కొంతమంది ఆడవారు ఉంటారు. మరి మాకు అంటే ఆడవాళ్ళకు కూడా స్నేహితురాల రూపంలోనో తల్లిదండ్రుల రూపంలోనో వీళ్ళకి మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. తద్వారా వీరు గతంలో చేసిన అప్పులన్నీ తీరిపోయి మనశ్శాంతిగా ఉంటారు. స్థలాలు, ఇల్లులు, వాహనాలు, కార్లు ఇవన్నీ కొనుక్కొని చాలా చక్కటి జీవితాన్ని వీరు అనుభవించేటువంటి అవకాశం ఉంది. వీళ్ళు ధనవంతులు కూడా అవుతారు. వీరు ఎప్పటి నుంచో గుప్త నిధుల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకు కూడా గుప్త నిధులు దొరికేటువంటి అవకాశం చాలా ఎక్కువగా కనబడుతుంది. గుప్త నిధుల సమస్య లేదని ఉంటే ఈ గురువు గారిని సంప్రదించండి. అయితే ఫిబ్రవరి నెలలో మిగతా ఫలితాలు ఎలా ఉన్నాయంటే సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుంది. పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళు, పెళ్ళిళ్ళకి ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ఈ యొక్క విషయంలో మీకు ఫిబ్రవరిలో పెళ్లి సంబంధాల అనుకూలత అన్నది అంతగా లేదు. వచ్చే నెలలో మీకు బాగుంటుంది. ఇంకా ఆరోగ్యం బాగా లేక ఇబ్బందులు పడేటువంటి వారికి కొంత ఉపశమనం కలుగుతుంది. భార్యాభర్తల్లో సఖ్యత అనేది పెరుగుతుంది. చాలా చక్కగా అన్యోన్యంగా చక్కగా ఉంటారు. గతంలో ఉన్నటువంటి పోలీస్ కేసులు కానీ, కోర్టు కేసులు కానీ, ఆస్తి తగాదాల్లోంచి బయటకు వస్తారు. చాలా ఫ్రీగా ఇబ్బంది లేకుండా ఉంటారు. ముఖ్యంగా చెప్పాల్సింది, ఫిబ్రవరి నెలలో మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టేటువంటి స్త్రీలని మీరు బాధ పెట్టడం కానీ, ఏడిపించడం కానీ, ఇంకేదైనా రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టినట్లయితే కనుక మీరు చాలా ఇబ్బందులు పడతారు. మీకు సంబంధించినటువంటి ప్రతి పనిలో మీరు దెబ్బతింటారు. ఆడ ఆడపిల్ల ఇంటికి లక్ష్మీదేవి లాంటిది. అలాంటి ఆడవాళ్ళని మీరు ఎంత సంతోషంగా చూసుకుంటే మీ అదృష్టయోగం అంత బాగా మారుతుంది. కాబట్టి మీ జాతకంలో ఈ స్త్రీని జాగ్రత్తగా చూసుకోవడం మీ వంతు, మీ బాధ్యత. అలాగే ఇంకా ఇతర విషయాల్లో చూసుకుంటే ప్రేమ విషయాల్లో కూడా మంచి ప్రేమ ఫలితాలనే పొందుతారు. మీరు ఎవరినైనా మనసు పడ్డా, ఇష్టపడ్డా మీ యొక్క ఇష్టాన్ని అవతల వాళ్ళకి వ్యక్తపరచండి. లేదంటే చాలా ఇబ్బంది అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇంకా ఇంకా ఇతర విషయాలు చూసుకుంటే కనుక అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి, అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి చాలా చక్కగా అద్భుతంగా కలిసి వస్తుంది. స్టూడెంట్స్ కూడా విపరీతమైనటువంటి జ్ఞాపకశక్తి, తెలివి అనేది పెరుగుతుంది. నేను ముఖ్యంగా ప్రతి వీడియోలో చెప్పేది ఏంటి అంటే, మీ దగ్గర డబ్బు ఉంటే ఏదైనా స్థలమో పొలమో లేదంటే బంగారమో వాహనమో కొనుక్కోండి తప్ప ఇతరులకి సహాయం చేయాలన్న ఆలోచన పెట్టుకోవద్దు. మీకు ఇబ్బంది పెట్టి చాలా సమస్యలకి గురి చేస్తారు. శత్రువులు మీకు స్నేహితుల రూపంలోనే ఉంటారు. డబ్బు ఇచ్చి ఆ డబ్బు వల్ల స్నేహితుడు శత్రువుగా మారి మిమ్మల్ని అన్ని రంగాల్లో దెబ్బతీయాలని చూస్తాడు. ఆ విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. లేదంటే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు మీరు పడక తప్పదు. అది వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసినట్లయితే ఫిబ్రవరి నెలలో కూడా ఈ స్త్రీ యొక్క యోగంతో చాలా అద్భుతంగా చాలా చక్కగా ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే మా మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ బిల్ కొట్టండి, మా వీడియో ఇతరులకు షేర్ చేయండి.